కానీ మస్తు అవుట్ అయ్యిండు.
దోస్తులు, ఇవాళ మేము క్రికెట్ ఆట పోతున్నాం. దోస్తులు, నేను ఈరోజు ఫోన్లు కొడతా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈరోజు ఫోన్లు కొడతా.
దోస్తులు, ఇవాళ నేను మొత్తం వికెట్లు తీస్తా.
దోస్తులు, ఇలా నేను సిక్స్లు కొడతా.
దోస్తులు, మా క్రికెట్ గ్రౌండ్ ఎంత పెద్దగా ఉంటుందో చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చాం. క్రికెట్ గ్రౌండ్ అయితే ఇక్కడ మాకు చెరువులో ఉంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తాం. వెళ్ళే ముందు ఏంటంటే మేమైతే కొత్త బ్యాట్స్ కొన్నాం, అలాగే కొత్త బాల్ కొన్నాం. ఇప్పుడు వాటిని అన్బాక్సింగ్ చేస్తాం.
వికెట్ చూడండి, ఇప్పుడైతే
చూడండి, ఇది బ్యాటు, ఇది బ్యాగ్ వచ్చింది బ్యాట్కు.
చూడండి, ఇదైతే పెద్ద బ్యాట్,
చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాం. ఇగ్గో సీల్, ఇంకా సీల్ కూడా తీయలే.
పెద్ద బ్యాట్,
దీనికి వచ్చేసి మాకు 800 రూపాయలు పడ్డది.
800 రూపీస్.
ఇది పట్టుకో. తర్వాత ఇది చిన్న మీడియం, అంటే రింకు ఉన్నాడు కదా, రింకు ఆడేందుకు పనిచేస్తుంది. దీనికి వచ్చేసి మాకు 450 రూపాయలు పడ్డది.
నాకు కూడా
ఇది నైక్ బ్యాటు, ఇది వచ్చేసి టోన్ బ్యాటు.
800.
ఇగో రింకు పట్టుకో. తర్వాత ఇంకా మేము
వాలీబాల్
బాల్ కొన్నాం, టెన్నిస్ బాల్. ఇందులో
చూడండి, దీన్ని అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను నేనైతే.
ఇగో రెడ్ కలర్ టెన్నిస్ బాల్ కొన్నాం ఒకటి. దీనికి వచ్చేసి ఎంత పడ్డది మనం?
దానికి వచ్చేసి 70 రూపీస్ పడ్డాయి డాడీ.
70 రూపీస్ పడ్డది. ఇది పట్టుకో. తర్వాత ఇంకా వికెట్లు కూడా తీసుకున్నాం మేము. వికెట్లు ప్లాస్టిక్ తీసుకున్నాం, ఎందుకంటే మనం ఎక్కడ పడితే అక్కడ ఈజీగా ఇట్లా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవస్తుంది.
దీనికి స్టాండ్ కూడా వచ్చింది.
Yellow colour
ఈ స్టాండ్లో మనం ఇట్లా పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం చెక్క తీసుకున్నాం అనుకో, చెక్క కొట్టాలి, ఆ భూమిలో ఎండి ఉంటుంది, లోపలికి అవి దిగవు. అందుకే మేము ఇవి తీసుకున్నాం. వీటికి వచ్చేసి 38 రూపీస్ పడ్డది.
380. చూడండి, అలాగే మా పాత బ్యాట్ ని కూడా తీసుకున్నాము.
వీటికి స్టంపులు కూడా వచ్చాయి. పాత బ్యాట్ ఇవి పట్టుకోమా. మేమైతే ఇంకా ఇగో థమ్స్అప్లు తీసుకొచ్చుకున్నాం మధ్యలో తాగడానికి.
చూడండి, ఇదైతే
అలాగే ఇంకా మాస్కులు తెచ్చాం, ఎండ కొంచెం ముఖం పైన తగలకుండా ఇలా మాస్కులు పెట్టుకోవడానికి ఇట్లా మనిషి ఒకటి పెట్టుకుంటారు.
నాకైతే కావాలి.
తర్వాత ఇంకొకటి మేము వాలీబాల్ కొన్నాం.
వాలీబాల్
దీనికి వచ్చేసి 800 రూపీస్ పడ్డది వాలీబాల్ ఆడేటందుకు.
చూడండి, నేనైతే
ఇప్పుడైతే మనం గ్రౌండ్లోకి వెళ్ళిపోయి గ్రౌండ్లో మనం ఒక కట్టెలతోటి ఇట్లా రౌండ్గా సెట్ చేసుకొని, ఎందుకంటే మనం 4 ఉంటుంది కదా, 4 బార్డర్ సెట్ చేసుకొని ఆట మొదలెడతాం. ఓకే, వెళ్దామా? రాండి, పట్టుకోండి.
గ్రౌండ్ మస్తుంది చూడండి ఫ్రెండ్స్, మా గ్రౌండ్ అయితే
చాలా అంటే చాలా బాగుంది, క్రికెట్ స్టేడియం లాగానే ఉంది కదా మన గ్రౌండ్ వచ్చేసి.
సిక్స్లు కొట్టచ్చు, పొట్టు పొట్టు.
చూసారా మా గ్రౌండ్ ఎలా ఉందో? మొత్తం రెడీగా అండిగా యుద్ధానికి
అయితే వికెట్లు అయితే సెట్ చేస్తున్నా.
పెట్టేసేయి.
మనం రింకు డాడీ వికెట్లు ఇక్కడ సెట్ చేసిన.
ఓకే, అక్కడ సెట్ చేయండి. ఏ రింకు, వాలీబాల్ తీసుకురా, ఇక్కడ పెట్టేసేయి. ఇక్కడ స్ట్రేట్గా చూడు, స్ట్రేట్,
ఫస్ట్ బ్యాటింగ్
ఫస్ట్ బ్యాటింగ్ మేము, ఫస్ట్ బ్యాటింగ్ మేము.
అక్కడికి స్ట్రేట్ ఉండాలి. రింకు కొంచెం ఇటు జరుపు.
అవుట్.
ఇక్కడ ఇది వికెట్.
ఓకే manu ఇక్కడ ఈ ఒడ్డు అక్కడికి పోతే 4, డైరెక్ట్ పడితే 6.
డైరెక్ట్ పోతే 6.
తర్వాత అక్కడ కనబడుతుంది కదా ఒడ్డుకి ఇక్కడ చిన్నగా, అది మళ్ళీ బార్డరు. తర్వాత ఇక్కడ చెట్లు ఉన్నాయా, ఆ చెట్ల సూటిగా అక్కడికి 4, 6.
4 6.
ఓకేనా?
అవుట్ ఎట్లా? టెప్ క్యాచ్ నార్మల్
తర్వాత ఇక్కడ ఈ వాలీబాల్ ఉంది కదా, ఇక్కడ దీని ఇది ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, సో నేను ఎట్లయినా వీడియో తీస్తా.
ఏం చేయాలి బాల్ చేసుడా?
మనం ఎందరం ఐదుగురు ఉన్నాం కదా, స్టెప్ క్యాచ్ లేదు, డైరెక్ట్ అవుటే.
కాదు, ఇప్పుడు టెప్ క్యాచ్ అవుటా కాదా? నా డైరెక్ట్ క్యాచా?
కాకపోతే ఓవర్లు మనిషికి ఓవర్లు అని. ఇప్పుడు ఇందులో manu ఇందులో కెప్టెను, తర్వాత రింకు కెప్టెను. మీరు వీళ్ళని కోరుకోవాలి, ఓకేనా?
ముగ్గురే ఉంటారు.
ఫైవ్ ఉన్నాం
అంటే నేను కూడా ఉంటా, కోరుకోరి, కానీ నేను వీడియో తీస్తా. ఓకే, తీసుకుంటా ఆగపడతా బాల్ని.
Okay daddy.
ఇప్పుడు ఫస్ట్ రింకు నీకు ఎవరు కావాలి? సాయన్న. manu నువ్వు దా విష్ణు ఇట్రా.
ఇష్టనా?
తర్వాత నువ్వు పో, మానుకెళ్ళి నేను.
కక్క.
ఓకే, ఇప్పుడు టాసు ఎత్తా. ఫస్ట్ అంటే మేము, సెకండ్ అంటే మీరు. ఇటు తిరుగు.
ఎట్లా గెలిచేది మనమే రింకు.
ఇప్పుడు ఫస్ట్ సెకండ్ అని అడుగుతా. ఒకటి వచ్చింది అనుకో మేము, రెండు వస్తే మీరు. ఇది ఎవరకు?
మాకు
రెండు వచ్చింది కాబట్టి
దా
బ్యాటింగ్ మేము.
మేము బ్యాటింగు, మీరు బౌలింగ్.
ఇక బాగానే పంపా.
ఓకేనా? ఇగో ముగ్గురం ఉన్నాం కాబట్టి 6 ఓవర్ల మ్యాచ్ ఆడదాం. మీకు 6 ఓవర్లు, మాకు 6 ఓవర్లు. ఓకేనా?
సరే,
ఓకే స్టార్ట్.
స్టార్ట్ చేద్దామా? ఓకే, నేనైతే వీడియో తీసుకుంటా బాల్ని ఆగబట్టే ప్రయత్నం చేస్తా.
ఓకే.
ఎవరు ఉండు ఎటు?
అయితే ఇప్పుడు మన టీంలో ఏం చేస్తారంటే ఫీల్డింగ్ అటువైపు చేసుడే ఇటువైపు చేసుడే, ఎందుకంటే మనం తక్కువ మంది ఉన్నాం కాబట్టి. కాకపోతే ఒక్కొక్కరు బ్యాటింగ్ పట్టుడు, ఇటు ఒకరు అటు ఒకరు కాదు.
సరే డాడీ.
ఓకేనా? ఇప్పుడు మన టీంలోకి వెళ్ళి ఫస్ట్ విష్ణు పడతాడు.
విషనా
లక్కీ నువ్వు కీపర్గా ఉండు,
నేను బాల్,
సాయి నువ్వు ఇటుండు, manu నువ్వు అటు.
నేను బాల్.
నువ్వు బాల్ వేయాలి, వేస్తావా బాల్ నువ్వు?
అవుట్.
ఫోర్ ఏమెత్తాను?
4.
ఆ ఫోర్ ఎందుకు ఇస్తాను నాకు?
4 పోయింది. ఫస్ట్ బాల్ విష్ణు అయితే 4 కొట్టాడు.
పడ్డది.
రింకు మాకైతే 4 రన్స్ వచ్చాయి.
వచ్చేస్తున్నావు రింకు, నువ్వు ఇట్లా ఇష్టాలు గెలుస్తారు.
సెకండ్ బాల్ వేస్తున్నాడు రింకు. విష్ణు అయితే బ్యాటింగ్ పట్టాడు.
అబ్బో ఇదే మేసుడే.
యా విష్ణు అయితే ఇప్పుడు షాట్ కొడుతున్నాడు. యా కొట్టాడు. మళ్ళీ ఒక 4. ఆ 4 పోలేదు, 4 పోలేదు.
ఏ రింకు కొట్ట,
రింకు
2 రన్లు తీసిన.
నీకు బాగా ఎత్తుందా?
2 రన్నులు తీశాడు విష్ణు అయితే. మా మొత్తం 6 అయ్యాయి.
6.
ఏ రింకు ఏమెత్తాను బౌలింగ్?
రింకు మళ్ళీ బౌలింగ్ చేస్తున్నాడు. ఈసారి మాత్రం విష్ణు కొట్టలేదు.
ఏ ముంగడి పోతే బాల్ కొట్టు వికెట్లు.
3 బాల్ అయినాయి.
ఇంకా లాత్రి
ఇప్పుడు మళ్ళీ బాల్ వేస్తున్నాడు. నాలుగో బాలు
డబుల్ స్టెప్ అది.
చిన్న కొట్టాడు, కానీ కాకపోతే
నో బాల్ వేసిండు.
నో బాల్ అది.
No ball. ఏ రింకు 1 స్టెప్ అయ్యి. ఇప్పుడైతే రింకు నాలుగో బాల్ అయితే వేస్తున్నాడు. ఓకే వేశాడు. విష్ణు కొట్టేశాడు. 4 పోతుంది అనుకున్నాం, 4 పోలేదు ఇంకా.
కాదు ఫోర్ కాదు.
ఓకే మళ్ళీ 2 రన్స్ అయితే వేశాడు.
8 స్కోర్.
స్కోర్ వచ్చేసి 8 అయ్యాయి. ఇప్పుడు ఐదో బాల్ వేస్తున్నాడు రింకు. ఓ కొంచెం అయితే అవుట్ అవ్వు, 4 పోలేదు. మళ్ళీ 2 రన్స్ తీశాడు. ఓకే my ఎన్నైనా విష్ణు మన 10 రన్స్ అయ్యాయి.
10. 10.
ఇప్పుడైతే లాస్ట్ బాల్. అరే కొంచెం అయితే విష్ణు అవుట్ అవ్వు, జస్ట్ లో మిస్ అయింది. మళ్ళీ 2 రన్స్, 12 రన్స్ అయ్యాయి మొత్తము.
12.
ఇప్పుడైతే బౌలింగ్ నాది. విష్ణు అవుట్ రా ఫస్ట్ బాల్కే సూడిగా.
ఇప్పుడైతే సాయి వేస్తున్నాడు మొదటి బాలు.
అయ్యి 6 కొడతాయి కూడా.
రైటా?
ఏయ్
అయ్యో రైట్ ఇక్కడ
ఫస్ట్ బాల్ అయితే కొట్టలేదు, మిస్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ బాల్ అయితే వేస్తున్నాడు.
బాలే
బాల్ మిస్టేక్ అయిపోయింది. విష్ణు అయితే సాయి బౌలింగ్ లో కొట్టడం లేదు. ఇప్పుడైతే మూడో బాల్ అయితే వేస్తున్నాడు. రింకు నిలబడు.
అడ్డం ఉంటావు నువ్వు. రైటా?
ఆ రైట్ వేసేయ్
ఏమైంది రింకు?
రింకు. ఏయ్
ఆయన వచ్చే వరకు అడుగుకోకుండా ఉంటుంది ఇక.
ఓ రింకు చాలా మంచి ఫీల్డింగ్ చేశాడు, కానీ మాకు ఆల్రెడీ 2 రన్స్ వచ్చేసాయి.
స్కోర్ 14
మొత్తం కలిపి 14 రన్స్ అయ్యాయి.
14.
ఇప్పుడు వచ్చేసి Fourth ball
Fourth ball. right, రెడీ ఉండరా, వెనకకుండ్రా.
వేసాయి.
ఏ రింకు బాల్ పట్టుకోవాలి. 4 ball complete.
4 ball complete అయినాయి. ఇప్పుడు ఐదో బాల్. Okay ready. ఓ 4 పోయింది.
4.
4 4 4 4 4.
22 రన్స్ అయితే అయ్యాయి. విష్ణు బ్యాటింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడు విష్ణు బ్యాటింగ్ అయిపోయింది. 2 ఓవర్స్ ఆడాడు కాబట్టి manu బ్యాటింగ్ ఆడుతున్నాడు.
మళ్ళా బౌలింగ్ నేనే వేస్తున్నా. ఈసారి manu కొడతాడా మరి అవుట్ అవుతాడా చూద్దాం.
manu అయితే న్యూ బ్యాట్ ఓపెన్ చేశాడు కదా, ఇప్పుడైతే న్యూ బ్యాట్తో ఆడుతున్నాడు.
Manu ఇప్పుడు 6 కొడుతున్నా 4 కొడుతున్నా చూద్దాం ఇక.
ఫస్ట్ బాల్
manu అయితే కొడుతున్నాడు. వావ్, ఫస్ట్ బాల్ మిస్ అయిపోయింది.
మిస్ చేశాడు.
ఇప్పుడు సెకండ్ బాల్ ఆడుతున్నాడు manu.
కొట్టాలు.
బాల్స్ అయితే మిస్ చేయద్దు, కొట్టాలి. వావ్, కొట్టాడు. 4 ఓవర్ ఇంకా
ఇంకో రెండు, ఇంకో రెండు, ఇంకో రెండు. Not out, not out.
Not 2 runs తీశాడు manu అయితే.
124.
ఇప్పుడు మూడో బాల్ వా మిస్ అయిపోయింది. రింకు గుడ్ కీపింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడైతే సాయి వేస్తున్నాడు బాలు.
ఓ కొంచెంలో మిస్టేక్ అయింది, లేకుంటే వికెట్ పోవు మనది.
Catch పడతాయి.
ఐదో బాల్ వేస్తున్నాడు.
Lot over, lot.
వా కొంచెం అయితే వికెట్ పోవు manu చూసుకుంటాడు.
రింకు బాల్ అయితే గాలి కట్టే పోతున్నా, ఇటు వస్తలేదు.
రింకుకు బాల్ అక్కడికి వేయడం కష్టం అవుతుంది.
Energy love third over.
లా బాల్ థర్డ్ ఓవర్లా
Wow oh 1 run 1 run 1 run, well done. ఎన్నైనా రన్స్?
25.
25 రన్స్.
ఓ 6, 6 కొట్టాడు manu.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే 6 అయితే కొట్టాను ఈ మ్యాచ్ లో, ఫస్ట్ 6.
అయితే పెద్ద 6 కొట్టిండు, కూడా 6 కొడతారు కావచ్చు.
మన రన్స్ ఏనైనా Vishnu?
31.
Okay, 31 runs.
Out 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 out.
ఆ manu అయితే ఘోరాతి ఘోరంగా అవుట్ అయ్యాడు.
డాడీ ఇప్పుడు నువ్వేనా బ్యాటింగ్?
ఓకే, నేను చేస్తా బ్యాటింగ్.
ఓకే, ఇప్పుడు నేను
ఈ 4 బాలాల నువ్వు అవుట్ అవుతావు చూడు. ఓవర్లో
ఇప్పుడు manu కొట్టే వరకు మనకు ఎన్ని రన్స్ అయినాయి? 31.
31.
Top 4 balls in fourth over.
Okay, 31 runs. జై బజరంగ్ బలి, బజరంగ్ బలి.
జై అవుట్ బలి.
నేను మస్తు కొట్టాలి.
ఒకటే బాల్ అవుట్ అవుతావు.
ఇప్పుడు తాత 6 కొడతాడు,
చాలా రోజుల తర్వాత అయితే నేను ఆడుతున్నా, కనీసం ఒక 10 సంవత్సరాల తర్వాత అయితే ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నా.
ఇద్దరు గీడు ఉంటే అవుట్, వాళ్ళు గెలుస్తారు. మరి మీరు గెలుస్తారు, పక్క దూరం ఉండరు ఒకరు.
ఒకసారి చూద్దాం మరి అవుట్ అవుతానా ఆడతాను.
6 కొడతాడు ఇప్పుడు తాత.
రింకు రెడీ ఉండు.
అటు వెనక ఇంకా
ఏ
ఏ ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు. ఒక్క కన్నుడు రాడ అటు వెనక నాడు
ఏ గట్ల ఉండదు, అటు వెనక ఉండు.
అటు అమ్మంటానా?
మీరు మాకు వెళ్తారు కానీ పూరి
ఓకే,
వస్తాంద్ర ఇష్టు బాలు.
ఎయ్యి.
ఏయ్ మూడో వైడు, ఫస్ట్ ఫస్ట్ వైడ్ వేసాడు.
అయ్యో
నాలుగో ఓవర్, ఇప్పుడు మూడో బాల్ వేసేది నువ్వు.
అందే. Fourth over third ball. Okay, wide ball అది.
ఏయ్
వికెట్ పోతాంటే
not out, not out.
కాళ్ళు అడ్డం పెట్టిండు. బౌండ్ బాలే. లా 3 balls, లా 3 balls.
అదే నేను not out అంటున్నా. ఓకే,
Lucky ball, lucky ball, lucky ball, lucky ball.
run run తాత.
కింద కింద. ఓకే
కొట్టాను కానీ రన్స్ రాలే.
ఏ లాటు బాల్.
ఏ రెడీ. ఇద్దరు ఒక దూరం ఉండరు.
అటు ఇచ్చానా?
ఏ మన బాల్ రా, మన బాల్ రా,
రెండు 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 రెండు. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
32.
రా బాల్. ఓవర్ కంప్లీటెడ్.
మిస్ అయిపోయింది.
ఇంకా 2 ఓవర్లు ఉన్నాయి డాడీ.
ఐదో ఓవర్ ఇప్పుడు ఎవరు వేస్తారు?
లక్కీ ఎత్తవా?
లక్కీకి ఈ ఐదో ఓవరు
రింకు బాల్ పట్టు. లక్కీ అవుట్ అయ్యి ఒక్క బాల్ అయితే మిస్ చేసావు.
Fifth over second ball.
Daddy 6.
ఏ Rinku ball. Okay okay, well done, well done Lucky. Balls అయితే మంచిగా చెప్తాను, అట్లనే అవుట్ అయ్యి. 2 ball completed.
Lucky bowling నేను కొట్టలేకపో
ఏ వెల్ డన్ లక్కీ, 3 బాల్ మిస్ చేసిన విజయవంతంగా. అట్లనే ఇంకొక 3 బాల్ అయ్యి నెక్స్ట్ ఓవర్ నేను ఎత్తా, అవుట్ చేస్తా.
పోయింది అనుకున్నా.
కొట్టు తాత.
అరే.
విష్ణు కొట్టి నేను కొట్టలేకపోతున్నా.
ఏ వెళ్ళాను లక్కీ, వెళ్దాం. 4 బాల్ విజయవంతంగా కొట్టకుండా వేసింది రింకు.
ఘోరం
అట్లా బాల్ ఆపేసుకొని దూరం పోకుండా.
Fifth over fifth ball.
అమ్మా, ఏంది lucky
Laddu balls, laddu balls.
నేను కొట్టరాకుండా.
నీ కూతుర్ది కదా డాడీ.
ఏ విష్ణు బాల్, విష్ణు అయితే చూడండి బాల్ మిస్ చేశాడు.
Ball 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 ball.
Lucky వెళ్ళాను వెళ్ళాను. నీ ఎవరిలో ఒకటే రన్ ఇచ్చిన ఇంకొక బాల్ అయితే కొట్టకుండా.
33 రన్స్ అయినాయి.
33యా?
6 ball తాత ఇప్పుడు.
వెళ్ళాను లక్కీ వెళ్ళాను. ఒకటే రన్ ఇచ్చింది ఓవర్లో.
అబ్బా
5 బాల్ అయితే కొట్టకుండా వేసింది.
లక్ అయితే చాలా మంచి చేసింది బౌలింగ్.
ఆ లక్కీ నెక్స్ట్ ఓవర్ లక్కీ అవుతుంది, లాస్ట్ ఓవర్ నువ్వు వేసే లక్కీ. ఏ Manu ball ball, Manu ball,
4.
4 పోలే
Manu ball.
ఇంకోటి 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 ఇంకోటి.
అదో 35 రన్స్.
Okay okay Lucky, ఏం కాదు, ఇంకొక 5 బాల్ వేసేయి కొట్టకుండా.
Daddy four కొట్టు.
ఓ well done Lucky.
4 అయినా టాస్.
6th over third ball.
అమ్మా
అబ్బా అబ్బా, 4 4 4
4
4 రన్స్.
39 score.
39.
4 ఏంది
చూసావా రింకు 4 ఎట్లా పోయిందో?
నేను ఎట్లా కొడతానో చూడు, నేను కొట్ట
అంతేనా?
ఇగో రింకు ఇక్కడ కొట్టవారు కానీ వికెట్ తాకుతాడు.
మొత్తం సిక్స్ పోతాయి.
లక్కీ. ఇంకా 4 బాల్సా? లాస్ట్ ఓవర్ థర్డ్ బాల్ అటు వేసేయి లక్కీ. ఓ manu క్యాచ్ రా.
4 రెండు
4 కాదు, 4 కాదు, 4 కాదు, 4 కాదు, అయితే 4 కాదు.
4 కాదు.
41 రన్.
వెళ్దాం లక్కీ, ఏం కాదు.
41 రన్స్ అయినాయి రింకు మాయి, మీరు ఓడిపోవుడే.
డాడీ నేను వెళ్తాను చూసుకో.
రింకు మీరు ఓడిపోతారు అంతే.
ఒక సిక్స్ కొట్టే అటు. సాయన్ ఉన్నాడు మాకు, సాయన సిక్స్ కొడతాడు.
ఇప్పుడు చూడు 6 పోతుంది.
ఓ 6 అట, 6 పోయింది బాల్ అయితే.
41 2 6 47.
Okay okay,
Half century అవుతుంది ఇక మాది.
నేను కానీయా.
40 కానిస్తావు.
కానీ ఇంటికి
47 రన్స్ అయినాయి మధ్యలో.
ఇంకెన్ని బాల్ ఉన్నాయి లక్కీ?
2.
రెండే చేసేయి lucky. Rinku ball ball ball. Okay last ఓవర్లో లా బాల్.
అయిపోయింది. బాల్ అయితే ఎడ్జికి తాకింది ఇక్కడ. Last ball
Ball daddy 4 4.
బాల్ అయితే అక్కడ చెట్లలో పడ్డది.
4 4.
ఓకే, లాస్ట్ బాల్ లో 4 వచ్చేసింది. ఇలా బ్యాటింగ్ అయితే అయిపోయింది.
చూడండి friends, ఇప్పుడు పోయిన 4 తోటి అయితే మాయి 51
చూడండి friends,
51.
రన్స్ అయ్యాయి.
half century,
వీళ్ళు 52 కొడితే విన్ను 6 ఓవర్స్లో. మా అయితే 6 ఓవర్స్ కంప్లీట్ అయిపోయాయి.
మేము 4 ఓవర్లోనే కొడతాం.
2 ఓవర్స్ ఆడాడు manu, 1.5 ఆడిండు.
1.5 ఆడిండు,
తర్వాత నేను ఇంకా కొన్ని ఎక్కువ ఆడినా.
2.5 ఆడిండు.
2.5
ఇప్పుడైతే మ్యాచ్ మాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళు బ్యాటింగ్ కొడతారు.
బౌలింగ్
breaking
okay అయ్యో,
వేస్తా.
ఇప్పుడైతే ఫస్ట్ థమ్స్అప్ అయినాక ఆడదాం.
ఓకే, ఇప్పుడైతే మేము థమ్స్అప్ తాగుతాం, చాలా దాహం వేస్తుంది.
బ్రేక్.
manu తీసుకురాపో Thums Up, అట్నే గ్లాసులు.
break.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము 6 అవర్స్ ఆడే వరకు ఎండలో మాకు చాలా దాహం వేసింది, అందుకే మేము థమ్స్అప్లు తీసుకొచ్చుకున్నాం. ఒకటి ఇదే విష్ణు, మీ టీం ఒకటి తాగురి, మా టీం ఒకటి తాగుతాం.
ఏ తొందర వేరు కూలిపోతుంది. మా టీం మేమే ముగ్గురం,
మీరు పోరి, మీరు ముగ్గురు.
మనం
మా వాళ్ళు ఎక్కువ తాగరు. దారి. ఓ కూల్ బాగుంది రింకు, మెల్లగా
చల్ల చల్లని కూల్ కూల్,
చల్ల ఉంది.
చల్ల చల్లని కూల్ కూల్ రింకు.
నైట్ అయిపోయింది.
ఇంకా అయిపోయినాక ఇక లేదు.
ఆహా, చల్ల కూల్ కూల్ ఉంది.
అబ్బా నా కడుపు చల్లగా అయింది.
చెరు కొంచెం తాగురి. ఓకే, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ బ్యాటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే, మన దగ్గర ఫస్ట్ ఓవర్ పడతారు బ్యాటింగ్.
వద్దా?
ఇప్పుడు వాళ్ళ టీంలో లక్కీ బ్యాటింగ్ పట్టింది. ఇప్పుడు manu బాల్ వేస్తున్నాడు. అబ్బా,
కొంచెం చెప్పు తిన్నక్కడ కంపు గట్టిగా బ్యాట్ తట్టి
సరిగ్గా వేస్తలేడు వాడు.
కొంచెం మిస్టేక్ అయిపోయింది, అవుట్ అయ్యేది ఉండే. ఆ నెక్స్ట్ బాల్ ఇప్పుడైతే manu సెకండ్ బాల్ వేస్తున్నాడు. ఆ సెకండ్ బాల్ కూడా మిస్ అయిపోయింది.
కొట్టా సరే,
లక్కీకి అయితే కొట్టేస్తలేదు. అట్నే manu,
First over third ball.
ఏ manu మూడో బాల్, మూడో బాల్ కూడా మిస్ అయిపోయింది.
పోకుండా కాపాడుతుంది,
ఆ బాల్ అటే.
నేను ఫస్టే అన్నాను పాట కాపాడుతుంది అని,
వికెట్ కాపాడుతారు.
కాపాడుతుంది అందుకే ఇట్లా ఉంటున్నా.
ఫోర్త్ బాల్ manu అయితే బౌలింగ్ మస్తు వేస్తున్నాడు.
5 బాల్ చాలా గారు
Just miss.
Well Manu, well bowling.
Well bowling, 1 run కూడా తీయకుండా వేస్తున్నాడు.
ఒక్కడి కూడా
నా బాల్ మనగా ఓవర్ కంప్లీట్ అవుతుంది.
లాస్ట్ బాల్ లక్ష్మీ చరిత 1 రన్ కూడా తీయలేదు. ఓన్లీ బౌలింగ్ మంచిగా వేసింది.
బౌలింగ్ తమ్ముడు మంచి చేస్తలేడు.
పట్టాడు.
అరే రింకు క్యాచ్ ఎత్తవట్లేదు.
1 రన్.
ఆలా లక్ష్మి చేత 1 రన్ తీసింది.
ఎవరికొక్కరైనా తీసి మనం గెలవలకి.
ఇప్పుడు నేనే మనం బోరింగ్ నేనే
ఒకటైనా తీయాలి కదా.
లాస్ట్ బాలా
మంచిగా బాగా మంచిగా.
ఓవర్ అయిందా? అయితే విష్ణుకి ఇప్పుడు విష్ణు
ఇక విషేస్తే నేను కొట్టినట్టే.
మరి బౌలింగ్ అట్నే ఉంటుంది. ఇప్పుడు సాయాన్ని ఎత్తే మామూలు ఓట్లేదా? జై విష్ణు. అవుట్.
రింకు పట్టు.
విష్ణు బౌలింగ్లో ఫస్ట్ అవుట్ అయ్యారు.
నువ్వు
వికెట్లు పెట్టేసాయి.
మా రింకు మొత్తం మా వచ్చిండు.
లక్కీ నువ్వు అక్కడికి వెళ్ళు. ఇక్కడ ఉంటావా? ఓకే ఉండు.
ఏ మనుగా, ఏ మనుగా, రింకు మొత్తం గెలిపిస్తాడు మమ్మల్ని ఇప్పుడు చూడు.
మా మేమే అవుట్ చేస్తున్నావు, నేను ఇక్కడ ఉన్నా.
ఇప్పుడు రింకు మస్తు కొడతాడు. ఇక్కడ ఉండు లక్కీ. ఇప్పుడైతే వాళ్ళది 1 రన్ అయింది. ఇప్పుడైతే సెకండ్ ఓవర్లో సెకండ్ బాల్. ఓకే రింకు అయితే రెడీ ఉన్నాడు కొట్టడానికి. కొడుతున్నాడు, కొట్టలేదు, మిస్ అయిపోయింది. రెండో వాళ్ళ ఇప్పుడు మూడో బాల్ వేస్తున్నాడు.
మూడో బాల్.
వాళ్ళ రన్స్ మాత్రం ఎన్ని అయినాయి?
ఒకటే.
అబ్బా
ఒకటే రన్స్ అయినాయి, మిస్ అయిపోయింది. ఈ బాల్ కూడా కొట్టలేదు రింకు.
నేను వేస్తానా?
అయ్యారా సిక్స్లు కొడతాడు ఆయనతోని.
మెల్లగా చేస్తారా రింకు?
నీ ఎంత చిన్న పిల్లోని
ఆగు,
పుల్కార్
మెల్లగా ఐదో బాలా?
వికెట్లకి ఎత్తానా?
విష్ణు ఎన్నో బాల్?
5.
ఐదో బాల్.
ఓకే వేసేయి.
సెకండ్ లో బాల్.
లాటు లాటు.
లాటు.
Second over fifth ball.
Second ఓవర్లో ఫిఫ్త్ బాల్.
చేయలేం దీనికి మనం. లాస్ట్ బాల్ ఉంది ఇంకో ఓవర్లా.
విషయాన్ని నేనే వేస్తా.
ఆగు, లాస్ట్ బాల్ వేయను విష్ణు.
నేను లాస్ట్ బాల్ అవుతుంది.
రెండో ఓవర్ లా బాల్. ఇక ఒకటే వికెట్ ఉంది, లాస్ట్ వికెట్.
ఒక బాల్, ఒకటే బాల్ వేసిరా.
ఇప్పుడు బౌలింగ్ ఎవరు?
నానా
నువ్వేనా బౌలింగ్? వెళ్ళు.
నువ్వేనా స్వామి? అవుట్ అయిందిగా,
ఇక వికెట్ కీపర్ ఎవరు?
అరే అత్తానా?
ఎవరు లేరు.
రా తొందర. ఓకే వేసాయి.
ఎందుకురా ఎక్కడికో కొట్టినట్టు ఉరికొచ్చి ఉరికొచ్చి.
ఓ 6
4 4 4 4
4 4 పోయింది. ఎన్ని రన్స్ అయినాయి?
5
నాకు తెలియదు.
5 రన్స్.
5.
7 6 కదా, 4
ఓ లక్క కూడా తీసింది.
7 7
6 డైరెక్ట్ పోయింది.
4.
4ఏనా? 4 అయితే 6 అయితే రన్స్ మీకు, 5 అవుతాయి.
సరే పట్టు, 4 అయితే 4 పట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే 4 పోయింది. వీళ్ళు వచ్చేసి 5 రన్స్ అయినాయి.
ఓ 6 పోయింది. 6
మన ఎన్ని? 15.
5 + 6 11 11
4 + 6 10 11.
11 అయినాయి. 15 ఎక్కడి సాయి?
సారీ 11 అయ్యా.
ఇంకా 4 ఎక్కడ అప్పు తెచ్చుకుంటున్నావా?
మేము ముందుగా అడ్వాన్స్ పెట్టుకుంటాను.
ఓకే manu బౌలింగ్ మంచిగా కరెక్ట్ వికెట్లకు.
3 ball, third ball.
ఏంది అది? ఎక్కువ వికెట్లు అవతల పడతా చెప్పు.
బాల్ కౌంట్ లేదు.
ఓకే
రెండే పడ్డాయి.
ఓ 4.
4 4 15 కాదన్నా ఇప్పుడు.
ఇప్పుడు 59 అయినాయి.
ఇంకా మన దగ్గరికి వచ్చేసిన లక్కీ.
లాటు
Last ball. ఓ
6
6
6.
అన్ని లక్కీ
21
ఓ 6.
6
ఎన్నైనాయి మీ రన్స్?
27 27.
లక్కీ లెక్క పెడతాను.
27? వీలైతే 27 అయ్యాయి.
అన్ని చాలా వేసిండు ఒక్కసారి.
బాల్ అయితే అక్కడ పడ్డది. manu అయితే వెళ్తున్నాడు.
నువ్వు ఎందుకు?
ఇంకా రా 18 అనుకుంటా.
ఓ
4 4 4.
ఇంకొకటి
పోలే పోలే.
ఓకే 28.
28.
ఇంకొక 19 రన్స్ ఇస్తే
ఇప్పుడు విష్ణు బౌలింగ్. ఫస్ట్ బాల్
అదే వేసుర్రు.
ఖాతా ఒకటి మిస్. సెకండ్ బాల్ విష్ణుది.
కెమెరా కాదు.
అరే
ఓ అది కెమెరామ్యాన్ దగ్గరికి వచ్చింది, నేనే ఆపాను బాల్ అటు. ఇగో విష్ణు అందుకో. ఓకే మూడో బాల్.
4 ఓవర్ల మూడో బాల్.
అక్క 3 సిక్స్లు కొట్టు సార్.
అరే
Okay well done bowling Vishnu. ఇప్పుడు వేసేది ఎన్నో బాల్?
లా 3 ఉన్నాయి ఇంకా.
మూడో బాలా?
Fourth ball.
ఆ ఫోర్త్ బాల్. ఫోర్త్ బాల్ వేసాడు, మిస్టేక్ అయిపోయింది. విష్ణు బౌలింగ్లో సాయి కొట్టడం లేదు. manu అయితే మెల్లంగా వేయడం వల్ల సిక్స్లు బాగా కొట్టాడు, కానీ ఇప్పుడైతే కొట్టడం లేదు. ఏ రింకు మీరు ఓడిపోతారు.
చూడు ఎట్లా కొడతాడో మా సాయన్న.
ఏ విష్ణు ఐదో బాల్.
చూడు
సాయన్న కొట్టు.
ఓ కొట్టాడు. 4 4 పోయింది, 4 పోయింది.
4 అది
మా సాయన్న ఎట్లా కొడతాడో.
28.
అంటే 32.
20.
32 రన్స్ అయ్యాయి మీ Vishnu. Last over, last ball. ఇప్పుడు విష్ణు లాస్ట్ బాల్ వేస్తున్నాడు 4 ఓవర్ల. ఓ
4.
4 పోయింది, పోయింది, 4 పోయింది.
పోయింది. ఎన్ని లక్కీ?
36.
36.
ఫస్ట్ బాల్ అయ్యి
Fifth over first ball.
ఓ Vishnu 4
40 40 40 40.
4 పోయింది.
కొట్టా
40 రన్సా? అబ్బా మానవ వీళ్ళు విన్ అవుతట్టే ఉన్నారు.
ఒక 12 కొట్టానా?
అగో ఇంకా ఆగుతలేడు. సెకండ్ బాల్
Fifth over second ball.
అబ్బా మిస్ అయిపోయింది.
వచ్చినట్టు వచ్చింది.
ఓకే ఇప్పుడు ఎన్నో బాల్?
Manu bowling
Manav well done bowling.
Ball
లా బాల్ well done bowling. Vishnu ఇక నువ్వే అయ్యా, నేను అయ్యా ఆయనతో ఓవరు అద్దు Vishnu.
40 lucky.
40 అయినా చేసినాం కదా.
First ball last over over out.
40 కొట్టినాం కదా చాలు మాకు. మీ సినిమాలో మెల్లగెత్తాలి గెలిచి
Rinku ఏమైంది ఏమైంది ఏమైంది? డాన్స్ చేసినావు కదా. యాహూ యాహూ, మేమైతే
ఏమైంది?
అయిపోయా కప్పిస్తారు.
గెలిచేసాం.
మేము ఓడిపోతే ఎందుకు?
లక్ష్మీ చరిత మేము గెలిచేసాం. ఫ్రెండ్స్ ఈ ఆటలో అయితే మేమే గెలిచేసాం, మా టీమే గెలిచేసింది ఈ 6 ఓవర్ మ్యాచ్లో. మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి.